జై శ్రీరామ్, జై గోమాత. ఈరోజు ఈ యొక్క సంతాప సభ పెట్టుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే గోవుల్ని కాపాడుకోలేకపోయినాం. ఇన్ని చట్టాలున్నా, ఇన్ని హిందూ సంస్థలున్నా మనము ఎందుకు ఫెయిల్ అయినామంటే మనలో అనైక్యత ముఖ్యంగా కారణము. ఎవరైతే హిందువుల ఓట్లతో గెలిచి హిందువులకు అండగా ఉంటామని చెప్పేసి వాళ్ళు కూడా మనకు సహకరించలేని పరిస్థితి. కాబట్టి ఈరోజు ఈ యొక్క సంతాప సభ పెట్టుకోవడం అనేది చాలా బాధాకరము. తర్వాత ఎవరైతే స్వచ్ఛందంగా గోశాలలు నడుపుతూ ఇరవై నాలుగు గంటలు గోవు గురించి బాధపడే వారి విషయంలో కూడా ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ ఉన్నాం. ముఖ్యంగా నేను హైందవ సంఘాల ఐక్యవేదిక, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి నుంచి నేను చెప్పేది ఏంటంటే, మనలో అనైక్యత వల్లనే మనం ఇవాళ ఫెయిల్ అయినాం. కుళ్ళ చెప్తున్నా నేను, మనము యూనిటీగా లేము. ఇన్ని హిందూ సంస్థలు ఉన్నాయి. ఇవాళ ధర్నా చౌక్లో గోవు గోవు గురించి ఒక సభ పెడితే ఒక పెద్ద హిందూ సంస్థ కార్యాలయంలో ఒకటి పెట్టింది. అంటే ఏమి డైవర్ట్ చేద్దామని, అసలు ఎందుకు ఇట్లాంటివి జరుగుతున్నాయి? ఈ విషయం మీద ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా, అంటే నేను ఇంకొక రకంగా కాదు, మనము వీళ్ళందరూ ఎందుకు కలుపుకొని పోతలేము? వివిధ హిందూ సంస్థలు ఎన్నింటి కూడా మనం ఎందుకు కలుపుకోబోతలేము? అంటే గోరక్ష ఒకటి సపరేట్ పనా? హిందువుల బాధ్యత కాదా? హిందూ ధర్మంలో భాగం కాదా? కాబట్టి నేనేమంటానంటే, మనం ఒకసారి ఎవరైతే మనకు కలిసి వస్తారో మనతోని అందరితోని కలిసి కూడా ఒక సమావేశం మళ్ళీ ఒకసారి ఏర్పాటు చేసుకొని మళ్ళీ సంవత్సరం ఇలాంటి సంతాప సభ పెట్టుకోకుండా ఉండాలాగా మనము చర్యలు తీసుకోవాలని అన్న పెద్దలు ప్రతి విషయంలో కూడా మన బాలకృష్ణ అన్న గారు కానీ, శివకుమార్ అన్న గారు కానీ, మిగతా పెద్దలు శ్రీనివాస్ గారు కానీ, ఇట్లా అందరూ కూడా ప్రతి విషయం గోవు గురించి తప్ప తప్పిస్తూ తప్పిస్తూ ఇప్పుడు నేను గోరక్ష చేసి చేసి నాకు ఒక ఒక టైంకి నేను ఎందుకైనా అనిపించింది పరిస్థితి. నన్ను సామాజిక బహిష్కరణ చేసారు గోరక్ష చేస్తే, నన్ను కేసులు వేసారు. ఆరేడు ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నా, ఇప్పుడు కూడా ఎస్సీ అట్రాసిటీ కేసులు అయినా మీద గోవును కాపాడి పోతే ఇట్లా రకరకాల కేసులు అవుతున్నాయి. అయినా సరే మనం భయపడేది లేదు. కానీ ఇక్కడ ఎంత చేసినా మనల్ని నిర్వీర్యం చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారు. అరే నీకెందుకు రాబాయి, నువ్వు చేస్తే అవుతుందా, నువ్వు ఒక్కరిని చేస్తే అవుతుందా, ఇక ఇట్లా మనల్ని ప్రతి విషయంలో వెనక గుంజుడు స్టార్ట్ చేశారు. నువ్వు వాళ్ళతో నువ్వు నువ్వు వీళ్ళతో నువ్వు నువ్వు ఎవరితో పోవాలి.
ఎక్కడ గోవు జెండా పడితే అక్కడ పోతున్నాం మేము. అది మాకు నేర్పి అంటే నేను నేను హిందుత్వం రావడం కారణం గోవు. ఒక దగ్గర గోవు రక్షణ చేస్తుంటే ఒక అడ్వకేట్ గారు వచ్చినట్టు అన్నమాట నా మనసులో ఇప్పటికి కలక్కుంటుంది. మూడు లారీలు పట్టినాం జనగంలో పట్టి బండ్లు బట్టి పోలీసులు రాత్రి ఒంటి గంటకు మొత్తం అడ్వకేట్ పది మంది వచ్చారు ఆడికి. వచ్చి అరే తుమ్ బోత్ బోల్ రహా క్యా రే భాయ్, తుమారా ఘర్ మే గాయ హై క్యా అన్నాడు. అంటే ఘర్ మే గాయ ఏంద్రా మేము గోరక్ష చేస్తున్నాం కదా మేము అంటే తుమారా గాయ మే గాయ గాయ పాలకే దేకోరా భాయ్ అన్నాడు. ఆ రోజు డిసైడ్ అయినా నేను ఒక్క ఆవు తెచ్చుకుని ఇలా పది ఆవులు మా ఇంట్లో అయినాయి. ఇలా మా పది ఆవులు నేను నేను మెయింటైన్ చేసుకుంటాను, నేను ఒక్కనే, నేను పెండ తీస్తా, నేనే గడ్డేస్తా, నేనే చేసుకుంటా, పనులు పెట్టలేక కాదు, కానీ నేను చేయాలి. నా ఇంటి ముందు కూడా ఆవు ఉంటుంది, అందరికి బాలకృష్ణలో తెలుసు, నేను పొద్దుగా లేదా పూజ చేసుకుని వెళ్తా. కాబట్టి నేను ఏమంటానంటే మనము ఏదైతే గోరక్షణ అనేది లాస్ట్ టైం అంటే షార్ట్ పీరియడ్లో మనం ముందుకు వచ్చాం, ఎందుకంటే ఉద్యమం షార్ట్ పీరియడ్ స్టార్ట్ అయింది మనకు. కాబట్టి కొద్ది ముందస్తుగా కొంచెం ప్లాన్ చేసుకొని అందరినీ కలుపుకొని మనం అన్ని సంఘాలు ముందు పెట్టి ఈ పదహారు మంది మన లీడర్లు ఎవరైతే ఉన్నారో మన హిందుత్వం ఓట్లతో గెలిచిన వాళ్ళు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది ఎంపీలు, మరొక ముగ్గురు ఎమ్మెల్సీలు, వీళ్ళు దగ్గర పోదాం, కూర్చోదాం, మీరు ఎందుకు వచ్చి ఎవరు ఇట్లాంటి పనులు మనం చేయాల్సిన అవసరం ఉంది. ఏదో మనమే కొట్లాడుతున్నాం, మనమే కేసు చేసుకుంటాం, మన పేరు మీద గెలిచేయడం మళ్ళీ ఎట్లా ఆడేం కావాలి, మనం అడగాల్సిన హక్కు మనకు ఉందా లేదా? కాబట్టి నేను ఏమంటానంటే ప్రతి విషయంలో కూడా కలిసికట్టుగా పనిచేసుకోవాలని ఈ సందర్భంగా చెప్తున్నా. ఒక్కసారి అమ్మ గోమాత ఆశీర్వాదం మనకు అందరికీ ఉంటుంది. మనం స్వచ్ఛందంగా పోరాడుతున్నాం, ఇందులో ఎలాంటి రాజకీయాలు లేకుండా, ఎలాంటి మనస్పర్ధలు లేకుండా మనం ఈ యొక్క కార్యక్రమము నిర్వహించుకున్నాం. కాబట్టి ఒకసారి ఈ అవకాశం పెద్దలు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై గోమాత.